hi అందరికీ, టైం చూసుకోవచ్చు నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఓలా ఊబర్ ర్యాపిడో మూడు ఆన్ చేసేసినాము. ఊబర్ ఓలా ఊబర్ ర్యాపిడో కూడా మూడు ఆన్ చేసినాం. చూద్దాం ఈరోజు ఎంత చేస్తాము. ఇక్కడ పెట్టేద్దాం ఒక్క నిమిషం. ఇప్పుడే టిఫిన్ చేసుకొని, అందరు టిఫిన్ చేసి వెళ్తారా చేయకుండా వెళ్తారా తెలియదు, కానీ నాకైతే టిఫిన్ చేసి చాయ్ తాగి స్టార్ట్ చేస్తే మజా ఉంటుంది. చలో ఇప్పుడైతే వచ్చిన రోడ్డు మీదకి, చూద్దాం ఎప్పుడు పడుతుంది నెక్స్ట్. ఈరోజు అయితే పక్కా రెండు వేలు ఒక వంద అయితే పక్కా చేయకుండా ఇంటికి అయితే రాను. రెండు వేలు ఒక వంద చేస్తా, పదిహేను వందలు మిగిలిస్తా. చంద్రాయణ గుట్ట అంట, ఎందుకురా నాయనా చంద్రాయణ గుట్ట. ఈరోజు చెప్తున్నా టార్గెట్ పక్కా రెండు వేలు ఒక వంద రెండు వేలు ఒక వంద మీద చేసి పదిహేను వందలు ఇంటికి పక్కా జోబులో మిగిలేటట్టు చేస్తా. చూద్దాం అవుతుందా లేదా. హాయ్, ఇప్పుడు ఫస్ట్ డ్రాప్ అయిపోయింది, పది యాభై అవుతుంది టైము. ఈ అమ్మ పది యాభైకి అయిపోయింది. ఎంత ర్యాపిడో టూ నైంటీ వచ్చింది. కంచి జెడ్పీ రోడ్ నుంచి ఇక్కడ తుక్కుగూడ వచ్చిన, బ్యాక్ సైడ్ తుక్కుగూడ ఓఆర్ఆర్ సైడ్ వచ్చిండే, టూ ఫిఫ్టీ ఎయిట్ వచ్చింది. ఇంకా అమ్మ ఏం చేయాలి, ఏదో ఒకటి అని చెప్పి, కానీ యాభై నిమిషాలలో అయిపోయింది. యాభై నిమిషాలలో కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందుకనే తీసుకున్నా. టూ ఫిఫ్టీ ఎయిట్ వచ్చింది కానీ మళ్ళీ ఒక కిలోమీటర్ ఎక్స్ట్రా తీసుకుపోయింది. లొకేషన్ వేరే సైడ్ తీసుకురమ్మని చెప్పింది. అరే మేడం ఎక్స్ట్రా అవుతుంది మేడం అది అంటే మొక్కలు ఉన్నాయి అన్నీ, ఇంకా ఏం చెప్పాలి అది అని జర బైక్ చేసుకుని లైట్ వచ్చింది. ఆరు బైక్ ఏమవుతుంది కానీ ఇట్లా ఎక్స్ట్రా అవుతుంది మేడం అది అంటే సరే బాబు ఇస్తలే అని. అక్కడ తీరు వస్తే ఏమి ఇవ్వలేదు కానీ ఇంకా సరే మనం లైట్ చూసుకున్నాం. ఆల్రెడీ పెరిగిపోయింది అమౌంట్, టూ నైంటీ వచ్చింది చాలే అనుకున్నా. ఆల్రెడీ ఇప్పుడు ఒక గంట వేస్ట్ అయిపోయింది. ఈరోజు అనుకున్న టార్గెట్ ఏమవుతుందో ఏమో చూడాలి. రైట్ మరి మళ్ళీ సేమ్ కథనే అయిపోయింది. తుక్కుగూడ నుంచి ఇప్పుడు ఏడికి వచ్చేసిన, ఇక్కడ సెట్ చూస్తే గుర్తుపడుతున్నాడు. ఇక్కడ ముందర రైట్ సైడ్ ఉంది టీసీఎస్ ఆదిబట్ల వచ్చిన ఖాళీగా, మధ్యలో ఒకటి ఎల్బీనగర్ పడ్డది మంచిగా తుక్కుగూడ కాంచే, కానీ అది దొరకలేదు ర్యాపిడోలో. అందుకు అప్పటికి మస్తు ఆటోలు ఉన్నాయి, చాలా మంది పెట్టింది ఉన్నారు. ఊబర్లా ఊబర్లా ఓలాలా ఇబ్రహీంపట్నం పడ్డది. హాఫ్ అన్ అవర్లో ఇరవై నాలుగు కిలోమీటర్లు మూడు వందల పది రూపాయలు వచ్చింది మంచిగా. మస్తు ట్రై చేసినా కానీ అది దొరకలేదు. ఆ రెండు పోయే వరకు ఇంకా చూసి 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 మళ్ళీ పది నిమిషాలు వెయిట్ చేసి ఖాళీగా సపడాక మళ్ళీ అక్కడ పహాడీ షరీఫ్ అదంతా ఓడిపోతాడు, మళ్ళీ అదంతా ఎయిర్పోర్ట్ అక్కడ బొక్క మనకు ఆటోలకి అని చెప్పి ఆలోచించి ఇంకా మళ్ళీ ఆదిబట్ల వచ్చిన. ఇప్పుడైనా దేవుని దయవల్ల ఈ ఆదిబట్ల నుంచి అన్న ఏమన్నా పడితే చూడు, వెయిట్ చేస్తున్నా. ఏం చేస్తాం, పక్క కప్పుకోవాలి, కూర్చోవాలి.
hi friends, ఇప్పుడు టైం చూసుకోవచ్చు, ఎయిట్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఈరోజు అయినంత చెత్త ఈ రో ఈ నెలలో అయితే ఈ ఇయర్లో ఇప్పుడే స్టార్టింగ్. ఈ నెల అయినంత బొక్క ఇంత తక్కువ చేయడం ఇఫాక్ ఎప్పుడు చేయలే ఇంత తక్కువ మరి. అంటే ఈ నెలలో జనవరి ఫిబ్రవరిలో కలిపి ఊబర్లో చూసుకుంటే మూడు వందల పదిహేను రూపాయలు అయింది రెండు ట్రిప్పులు. ఇంత డమ్మి డమ్మి చేసినాం ఈరోజు. ఛాలెంజ్ అంటిని ఇరవై ఒక్క వందలు చేసి కానీ ఇంటికి పోయినట్టుని ఏందో. ఓలాలో నాలుగు వందల నలభై ఐదు మూడు ట్రిప్పులు మొత్తం కలిపి ఎంత పన్నెండు వందలు చేసిన. ర్యాపిడోలో నాలుగు వందల నలభై నాలుగు రెండు ట్రిప్పులు మొత్తం. పొద్దున ఆడ కరెక్ట్ అప్పుడు మొత్తం తప్పు చేసేసి మూడు గంటలు బొక్క. రెండు గంటలకు ఆదిబట్ల వరకు వచ్చిన, ఆదిబట్ల కూడా పడలేదు. లంచ్ చేసి అటు ఇటు చేసి టైం వేస్ట్ చేసి అక్కడ ఇక్కడ చేసి నాదర్గుల్ వరకు పోయినా. నాదర్గుల్ పోయినాక అట్లా అట్లా మెల్లమెల్లగా కొట్టి అంతా వేస్ట్ చేసి లాస్ట్ పన్నెండు వందలు అయింది. ఇప్పుడు రెండు వందల రూపాయలు గ్యాస్, వంద రూపాయలు ఈరోజు తక్కువనే తిన్నట్టున్నాయి, వంద నూట పది రూపాయలు అయినట్టున్నాయి ఖర్చు. మూడు ఆఫ్ మొత్తం ఓఆర్ఆర్ పోయి తప్పు చేసిన అనిపించేసింది. ఇరవై ఒక్క వందలు టార్గెట్ చేస్తా అని చెప్పిన ఫస్ట్ వీడియోలో ఉల్టా పన్నెండు వందలు అయినాయి. ఆ పన్నెండు వందల రెండు రెండు వందలు గ్యాస్, మూడు వంద ఐదు పోతే ఏడు ఎనిమిది ఎనిమిది వందలు మిగులుతాయి. సిగ్గు సిగ్గు రావట్లేదు నాకైతే. మరి ఈ నాలుగైదు రోజుల నుంచి అయితే ఘోరం అవుతుంది. వీడియో తీస్తున్నందుకు అవుతుందో ఏమవుతుందో నాకైతే అనిపిస్తుంది అట్లా. ఈ అమ్మ వీడియోలో పెడదాం, మనం మంచిగా చేస్తాము పెడదాము, కొంచెం అందరం డాక్టర్స్ బచ్చాని ప్రతిరోజు ఈ అమ్మ మంచిగా చేద్దాం అనుకుంటే ఈ మధ్యలో ఏందో వీడియో అనుకు వీడియో అనుకున్నప్పటి నుంచి పడతాడు సరిగ్గా కరెక్ట్ చేస్తలేను. ఈ వీడియో ఇంట్రెస్ట్ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ పోయి అన్న అయితేనే కానీ రేపైనా సరే నేను ఎలా కంటిన్యూ చేయాలి, ఎట్లా చేస్తా కానీ మొత్తం మూడు ఆఫ్ అయిపోయింది. మూడున్నర అవుతుంది టైం, ఇంటికి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఏడా లాస్ట్ డ్రాప్ తార్నాక నుంచి ఇక్కడ సరూర్నగర్ కట్టలో ఒకటి దింపిన లాంచింగ్ కర్మఘాట్ వచ్చేసిన ఖాళీగా. గ్యాస్ కొట్టుకోవాలన్నంత ఇంట్రెస్ట్ వస్తుంది. రేపు చూడాలి పొద్దున అనిపిస్తుంది. సీదా ఇప్పుడు ఇంటి సైడ్ వెళ్ళిపోవాలి. కర్మఘాట్ నుంచి మధ్యలో ఒక వైన్స్ ఉంది, వైన్స్ కాడ కోటర్ వేసుకుని చక్కగా మంచిగా లైట్ వేసుకుని మళ్ళీ ఇంటికి పోయి సరే అంటే వండుకొని రేపు పొద్దున్న ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ప్లాన్ అదే ఉంది. ఓకే పోయేటట్లేదు, ఆయన ఖరాబ్ అయిపోయింది ఈరోజు, మొత్తం అప్సెట్ అయిపోయింది, వేస్ట్ చేసేసి ఇది సిగ్గు రావాలి. అందుకని ఇంక పోతే నేను చేసిన తక్కువ కట్టం చేస్తున్నాం, రఫన్ అయిపోతుంది ఈ రోజుకి అనుకున్నా. చూద్దాం అంటే ఇక చూసుడు ఏం లేదు, సీదా వ్యాన్స్కి పోవడం ఇక అంత ఆలోచన వచ్చేసింది ఆల్రెడీ. వ్యాన్స్కి పోవడం వేసుకున్నాడు సప్లాకి వెళ్ళిపోవడం.